Hi, hello, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, సీఎంఓ ముఖ్య కార్యదర్శి ధనుంజయ రెడ్డి ఐఏఎస్ అధికారి. కానీ ఆయన ఇప్పుడు తలపండిపోయిన పొలిటీషియన్ కంటే ఎక్కువగా వైసీపీ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారని ఆ పార్టీ ముఖ్య నేతలే చెప్తున్నారు. వైసీపీ సుప్రీంలా మారిపోయారని అంటున్నారు. నియోజకవర్గాల ఇన్ఛార్జ్ నియామకంలో సర్వం తానే అయి నడిపిస్తున్నారని వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. ఆ పార్టీలో ఎంత పెద్ద నాయకుడైనా, ఉప ముఖ్యమంత్రి అయినా, మంత్రి అయినా ధనుంజయ రెడ్డిని కలిస్తేనే పనవుతుందని పార్టీ నేతలు బాహాటంగానే చెప్తున్నారు. వైసీపీలో ధనుంజయ రెడ్డి నిర్ణయమే ఫైనల్ అని మంత్రులు, మాజీ మంత్రులు, ముఖ్య నేతలు ఓపెన్గా చెప్తున్నారు. పార్టీలో పంచాయతీలు సీఎం జగన్ కలిస్తే పరిష్కారం అవుతాయనే గ్యారంటీ లేదంటున్నారు. ఎవరైనా తన దగ్గరికి వచ్చినా ధనుంజయ రెడ్డి అన్నతో మాట్లాడాలని నేతలకు జగనే సూచిస్తున్నారట. నియోజకవర్గాల నుంచి వచ్చిన నేతలు ముందుగా రీజనల్ కోఆర్డినేటర్ను కలుస్తారు. ఆ తర్వాత సీఎంఓకి వెళ్తారు. వారికి అక్కడ జగన్ దర్శనం దొరకదు. దాంతో వారు ధనుంజయ రెడ్డిని కలిసి తాను నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొనసాగిస్తున్నారో లేదో తెలుసుకోవాలట. అప్పటికే సర్వే నివేదికలను తన దగ్గర ఉంచుకున్న ధనుంజయ రెడ్డి వాటి ఆధారంగా చెక్ చేసి టికెట్ దక్కుతుందో లేదో అప్పటికప్పుడే చెప్పేస్తున్నారట. నియోజకవర్గాల ఇన్ఛార్జీల విషయంలో జగన్ భారీ కసరత్తు చేస్తున్నారని విస్తృత ప్రచారం జరుగుతుంది. అయితే అదంతా ఉత్తిదేనని సీఎంఓకి వెళ్ళొచ్చిన నేతలు బాహాటంగానే చెప్తున్నారు. ప్రముఖ నేతలతో కూడా సీఎం జగన్ ముఖాముఖి సమావేశం అవ్వట్లేదట. ఎమ్మెల్యేలు, ఎంపీలపైన సర్వే నివేదికలో ఏముందో స్క్రూటినీ చేసేది ధనుంజయ రెడ్డి అంటున్నారు. సర్వే రిపోర్టు సుదీర్ఘంగా స్టడీ చేసి ఎమ్మెల్యే పనితీరు బాగుంటే దానిని ముఖ్యమంత్రి జగన్కు చేరవేస్తారట. కొందరిపై సర్వే నివేదిక బాగున్నప్పటికీ ప్రతిపక్ష నేతలు చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ను తిట్టిపోస్తేనే సీట్ ఇస్తామని వారికి చెప్తున్నారని టాక్ కూడా వినిపిస్తుంది. గతంలో భూముల ఆక్రమణపై అసహనంతో ఉన్న మాజీ మంత్రి బాలినేని హైదరాబాద్ నుంచి తాడేపల్లికి హుటాహుటిన వచ్చారు. ఆయనను జగన్ కలుస్తారని అంతా భావించారు. అయితే ధనుంజయ రెడ్డితో బాలినేని సమావేశమై బయటకు వచ్చారు. ఇదే అంశంలో మాజీ మంత్రి బాలినేనిలో అసంతృప్తి మరింత రాజేసిందని చెప్తున్నారు. జగన్కు స్వయంగా బంధువైన బాలినేని పరిస్థితి ఎలా ఉంటే మిగిలిన నాయకుల విషయంలో ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో వేరే చెప్పక్కర్లేదంటున్నారు. వైసీపీలో ప్రస్తుతం ధనుంజయ రెడ్డి హవాయే నడుస్తుందనడానికి ఉదాహరణ కూడా చూపిస్తున్నారు ఆ పార్టీ నేతలు. చాలా కాలంగా పార్టీలో నెంబర్ 2లా వ్యవహరిస్తూ వస్తున్నారు వైసీపీలో సీనియర్ నేత, రాజ్యసభ సభ్యుడు విజయసాయి రెడ్డి. అలాంటి విజయసాయి అసెంబ్లీ సెగ్మెంట్ పంచాయతీలు కూడా తేల్చలేకపోతున్నారట. తాజాగా విజయసాయి రెడ్డి ముందుకొచ్చిన నర్సరావుపేట అసెంబ్లీ టికెట్ పంచాయతీ ఎటూ తేలలేదు. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి టికెట్ ఇవ్వద్దంటూ బ్రహ్మారెడ్డి సహా ఇతర నేతలు కూడా డిమాండ్ చేస్తున్నారు. తాడేపల్లిలో సీఎం సమక్షంలోనే ఇటీవల బ్రహ్మారెడ్డి వర్గం నిరసన కూడా వ్యక్తం చేసింది. అయితే తనకు నర్సారావుపేట టికెట్టు సీఎం ఖరారు చేశారని గోపిరెడ్డి ఇటీవల మీడియాకు వెల్లడించారు.
అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో వైసీపీకి ప్రతికూల ఫలితాలు ఉంటాయంటూ సర్వేలు చెప్తున్న నేపథ్యంలో నేతల మధ్య సయోధ్యను కుదిర్చే పనిలో పార్టీ రీజనల్ కోఆర్డినేటర్స్ ఉన్నారు. ఈ క్రమంలో నర్సరావుపేట అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా గోపిరెడ్డిని ప్రకటించొద్దంటూ బ్రహ్మారెడ్డి వర్గం సాయిరెడ్డి సమక్షంలో డిమాండ్ చేసింది. అయితే గోపిరెడ్డి నర్సరావుపేట అభ్యర్థిగా సీఎం ప్రకటించారని విజయసాయి తెలిపారు. దాంతో తాము ఆయనకు మద్దతు ఇచ్చేది లేదని బ్రహ్మారెడ్డి వర్గం తేల్చి చెప్పేసింది. దాంతో ఆ పంచాయతీలో సఖ్యత కుదర్చలేక విజయసాయి చేతులెత్తేయాల్సి వచ్చింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే గోపిరెడ్డి ఓకే చేయడం వెనక ధనుంజయ రెడ్డి హస్తం ఉందట. మొత్తానికి తాడేపల్లి ప్యాలెస్లో వైసీపీ రాజకీయాలు అలా అలా సాగిపోతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.